మనము మన యొక్క ఉపాధి సులభతరం కావాలి అన్నా, మన యొక్క ఉపాధిలో బర్కత్ రావాలి అన్నా, శుభం రావాలి అన్నా నమాజులని ఖచ్చితంగా ఆచరించాలి. నమాజుల్ని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. ఒకవేళ నా ఇంటికి నేను యజమాని అయితే నేను పూర్తిగా నమాజుల్ని వదలకుండా ఆచరించాలి. మరియు నా భార్యది, నా పిల్లలది, ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో వారి అందరి బాధ్యత నాది. అందరూ కూడా నమాజులు చేస్తున్నారా లేదా? ఒకవేళ ఏ ఇంట్లోనైనా అందరూ కూడా నమాజులు చేస్తూ ఉంటే వారి యొక్క బాధ్యత సృష్టికర్తను Allah తీసేసుకుంటాడు ఉపాధి విషయంలో. Allah తాలా తెలియజేస్తున్నాడు ఇరవై అధ్యాయం నూట ముప్పై రెండో వాక్యంలో, వాముర్ అహలక బిస్సలాతి వస్తబిర్ అలైహా లా నస్అలుకా రిజ్కా నహ్ను నర్జుకుక్. ఓ ప్రవక్త, మీ కుటుంబీకులకు నమాజు గురించి ఆదేశించండి, నమాజు చేయమని చెప్పండి, మీరు కూడా స్వయంగా నమాజు చేయండి. Allah మీ నుండి ఉపాధి అడగడు, Allah మీకు ఉపాధిని ప్రసాదిస్తాడు. అల్లాహు అక్బర్. సృష్టికర్తను Allah తాలా తెలియజేస్తున్నాడు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి, ప్రవక్త మీరు నమాజులను ఆచరించండి మరియు కుటుంబీకులకు కూడా నమాజు చేయమని చెప్పండి. ఆ నమాజులు చేస్తే ఉపాధిని ప్రసాదించేవాడు Allah. అల్లాహు అక్బర్. చూడండి ఇంత పెద్ద విషయం చూడండి. అందులో మరీ ముఖ్యంగా ఫజర్ నమాజ్ ఏదైతే ఉందో ఇది చాలా ముఖ్యమైన విషయం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హు వారి కథనం, ముస్లిం షరీఫ్ యొక్క హదీస్, ఖైరుం మినద్ దునియా వ మా ఫీహా. ఫజర్ నమాజ్ ఏదైతే ఉందో దానికి ముందు చదివే రెండు రకాల సున్నత్. ఫజర్ నమాజ్ ఏదైతే ఉందో ప్రతిరోజు మనం చదివేది, ఆ ఫజర్ నమాజ్లో ఫరజ్ కంటే ముందు చదివే రెండు రకాల పుణ్యం ఎంత అంటే ఈ పూర్తి ప్రపంచంలో ఉన్న సంపద కంటే ఎక్కువ. అల్లాహు అక్బర్. ఇంకా ఫరజ్ యొక్క విలువ చెప్పనే లేదు, కేవలం సున్నత్ యొక్క విలువ. అల్లాహు అక్బర్. అలాంటిది ఎంతమంది మనలో ఈరోజు ఫజర్ నమాజ్ చదివారు? ఎలాగైతే జుమా రోజు ప్రజలు ఇలా ఉన్నారో ఇలాగే ప్రతిరోజు ఫజర్ నమాజ్లో ఉంటున్నారా? ఒకవేళ ఫజర్ నమాజే మనం చేయలేదు, ఆ పూర్తి రోజంతా Allah యొక్క శాపానికి గురవుతూ ఉంటాము. మన జీవితంలో బర్కత్ అనేదే ఉండదు. మనం ఏ పని ప్రారంభించినా అది బర్కత్తో కూడుకున్నదై ఉండదు. అల్లాహు అక్బర్. మరియు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దువా కూడా చేశారు, అల్లాహుమ్మా బారిక్లీ ఉమ్మతి ఫీ బుకూరిహా. Allah నా యొక్క ఉమ్మత్ ఏదైతే ఉందో, నా యొక్క జాతి ఏదైతే ఉందో, వీరి యొక్క ఫజర్ నమాజ్ తర్వాతి సమయం ఏదైతే ఉందో అందులో బరకత్ని, శుభాన్ని ప్రసాదించు. అల్లాహు అక్బర్. ఫజర్ నమాజ్ తర్వాత ఏదైతే సమయం ఉందో అది బరకత్తో శుభంతో కూడుకున్నది. అల్లాహు అక్బర్. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దువా చేశారు తన యొక్క ఉమ్మత్ కోసం.
కానీ మనలో ఎంతమంది ఆ సమయంలో పడకల మీద నిద్రపోతూ ఉంటారు. వారికి తెల్లవారాలి అంటే తొమ్మిది అవ్వాలి లేదా పది అవ్వాలి. దయప్రవక్త వారు శుభం కోసం, బరకత్ కోసం చేసిన దువా సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో ఉపాధిని అన్వేషించకుండా మనం నిద్రపోతూ ఉన్నాము సోదరులారా. అల్లాహు అక్బర్. దీనికంటే దౌర్భాగ్యం ఏమైనా ఉందా? మరొక ముఖ్యమైన విషయం, మన యొక్క ఉపాధిలో శుభం రావాలి, బరకత్ రావాలి అంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, శిలారహమి, బంధువుల పట్ల సద్భావనతో మెలగండి. అల్లాహు అక్బర్. ఏ వ్యక్తి అయితే తన యొక్క వయస్సులో, తన యొక్క ఉపాధిలో బరకత్ని కోరుకుంటాడో, శుభాన్ని కోరుకుంటాడో ఆ వ్యక్తి ఏం చేయాలి? తన యొక్క బంధువులతో మంచిగా వ్యవహరించాలి, సద్భావనతో మెలగాలి. అల్లాహు అక్బర్. బంధువులు చెడ్డవారే, బంధువులు మిమ్మల్ని కష్టపెట్టేవారే, బాధ పెట్టేవారే. కానీ మీరేం చేయాలి? దానికి ప్రత్యామ్నాయంగా వారికి సహాయం చేసేవారై ఉండాలి. ఎందుకని? Allah మన యొక్క ఉపాధిలో బరకత్ కోసము బంధువులతో సద్భావనతో మెలగండి అంటున్నాడు. అల్లాహు అక్బర్. అబూ హురైరా రజియల్లాహు అన్హు ఖాల్ ఖాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం మన్ అహబ్బ అయ్యుబ్సిత లహు ఫీ రిస్కిహి.
వయన్సా లహు ఫీ అసరిహి ఫల్యసిల్ రహిమహ్.
ఎవరైతే తమ యొక్క ఉపాధిలో శుభాన్ని, బరకత్ని కోరుకుంటారో వారు తమ బంధువులతో మంచిగా మెలగండి అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు. బుఖారీ యొక్క హదీస్. అల్లాహు అక్బర్. మన సమాజంలో చూస్తున్నాము, మన బంధువులు ఏ ఏ కష్టాల్లో ఉన్నారు, వారికి ఏ ఏ నష్టం వచ్చింది, వారికి మనం ఎలా సహాయం చేయాలి అనే ఆలోచనలో మనం వారికి సహాయం చేస్తూ ఉన్నట్లయితే మన ఉపాధిలో కూడా శుభం అనేది కలుగుతుంది. కావాలంటే సమాజంలో ఒక్కసారి పరిశీలన చేయండి, ఎవరైతే బంధువుల హక్కును సరైన విధంగా నిర్వహిస్తూ ఉంటారో, నిర్వర్తిస్తూ ఉంటారో వారి యొక్క ఉపాధి పెరుగుతూనే ఉంటుంది. అల్లాహు అక్బర్. వారి ఉపాధి తరగడం అనేది జరగదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత సమాజంలో ఎవరైతే వృద్ధులై ఉంటారో, సమాజంలో ఎవరైతే పేదవారై ఉంటారో వారిని కూడా గమనిస్తూ ఉండాలి. ఎవరైతే ఆహారం లేకుండా ఉన్నారో వారికి ఆహారాన్ని ఇవ్వాలి. ఎవరైతే బట్టలు లేకుండా ఉన్నారో వారికి మంచి బట్టలను ఇవ్వాలి. ఎవరైతే త్రాగడానికి నీరు లేకుండా ఉన్నారో వారికి త్రాగడానికి నీరు ఇవ్వాలి. ఎందుకని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఇన్నమా తున్సరూనా వతుర్జకూనా బిజాఫాయికుం. ఎవరైతే జయీఫ్ వృద్ధులకు సహాయం చేస్తారో Allah వారి యొక్క ఉపాధిలో కూడా వారికి బరకత్ని ప్రసాదిస్తాడు, శుభాన్ని కలిగిస్తాడు సోదరులారా. అల్లాహు అక్బర్.